ఇక మేడిగడ్డ కుంగుబాటుపై అనుమానాలు, ఎన్నికల ముందే ఇలా ఎందుకు జరిగింది? బ్యారేజ్ కు ఏం జరిగినా సర్కార్దే బాధ్యత. 28 లక్షల క్యూసెక్లను తట్టుకున్న బ్యారేజ్, మంత్రి ఉత్తమ్ కు నోట బీజేపీ మాట. ఆగస్టు 2 తర్వాత కాళేశ్వరంపై కార్యాచరణ, మీడియాతో ఇష్టాగోష్ఠిలో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసెంబ్లీ ఎన్నికల ముందే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం వెనుక కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉందేమోనని కేటీఆర్ అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చినా నిట్ట నిలువునా చెక్కు చెదరకుండా నిలబడిన మేడిగడ్డ బ్యారేజ్ ఎన్నికల ముందే ఎందుకు ఇలా కుంగిపోయిందని ప్రశ్నించారు. ప్రభుత్వంలోని ఒకరిద్దరు మంత్రులు బ్యారేజ్ ను ఏదైనా చేయగల సమర్థులని, వారికి ఎవరితోనైనా సంబంధాలు ఉన్నాయేమోనని తమకు తెలుసునని చెప్పారు. భవిష్యత్తులో మేడిగడ్డ బ్యారేజ్కి ఏమైనా జరిగినా అది ప్రభుత్వ కుట్రనేనని భావించాల్సి వస్తుందని ఆయన తేల్చి చెప్పారు. శనివారం బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో ఆయన మీడియాతో ఇష్టాగోష్ఠిలో ముచ్చటించారు. ఈ సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చూపించారని కాంగ్రెస్ నేతలు భావించారు. సరే, కేటీఆర్ అనుమానంలో కూడా తప్పు లేదు. ఎందుకు అంటే కేటీఆర్ చాలా క్లారిటీగా చెప్పారు. మీరు ఒక్కసారి ఆలోచించాలి, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి, ఈ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన రోజు ముందు ఏం జరిగింది అంటే, ఈ బ్యారేజ్ ఏదైతే ఉందో ఈ బ్యారేజ్ కి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక రెండు పిల్లర్లకు సంబంధించి, 2-3 పిల్లర్లకు సంబంధించి కుంగుబాటు జరిగింది. ఈ కుంగుబాటుకు సంబంధించి అప్పుడున్న పరిస్థితులలో మీడియాలో బ్రేకింగ్ ఏంది అంటే, అదేంది బ్యారేజీకి సంబంధించి కుంగుబాటు జరిగింది, భారీ శబ్దాలు వినబడ్డాయి అంటూ ఒక కథనం వచ్చింది. ఆ తర్వాత అక్కడి పోలీస్ స్టేషన్ లో ఒకరిద్దరి మీద పూర్తి స్థాయిలో కూడా ఏమైంది అంటే అక్కడ కేసులు కూడా నమోదు చేసింది. దాని తర్వాత తూర్చి అదంతా ఏమీ లేదన్నారు. అయితే ఇక్కడ కేటీఆర్ అనుమానం వ్యక్తం చేసిన దాంట్లో బాటంగా అన్న చెప్పలేకపోతున్నా కానీ నేను చెప్తాను ఇనూరి. ఇక్కడ మేడిగడ్డకు సంబంధించి క్యూసెక్ల నీరుని ఇంత తట్టుకుంటున్నది కదా, ప్రభుత్వంలోని ఒకరిద్దరు మంత్రులు బ్యారేజీని ఏదైనా చేయగల సమర్థులు అని, వారికి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయో తమకు తెలుసు. ఇప్పుడు ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయంటే, ఒకటి బ్యారేజీని కూల్చేటంతోనైనా సంబంధం ఉండాలి, లేదా బ్యారేజీని పేల్చేటంతో సంబంధం. అయితే ఉగ్రవాదులు అన్నా ఉండాలి, లేకపోతే ఇతర తెలుసు కదా, ఇవాళ నిన్న అసెంబ్లీలో తూటాలని పేలుస్తున్న ఆ తాట మనిషి ఎవరో తెలుసు కదా, తెలంగాణలో నేను తప్ప ఇంకెవరు లేదు ప్రజాసేవ చేసేదని చెప్తున్నది కదా, ఆ పెద్ద మనిషి అయి ఉండొచ్చు అనేది అనుమానం. ఇక పేరు మనకెందుకు కానీ మొత్తానికి కేటీఆర్ అనుమానం వ్యక్తం చేసిన దాంట్లో కూడా తప్పు లేకపోలేదు. ఎందుకంటే అన్ని పిల్లలకు సంబంధించి ఎక్కడేది జరిగింది, ఆ పిల్లర్లకే ఎందుకు జరిగింది, మళ్ళీ అది అసెంబ్లీ ఎన్నికల ముందే ఎందుకు జరిగింది అనే కోణంలో కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టుల విషయంలో ఏది జరిగినా కూడా ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వాందే బాధ్యత. అన్ని వేల క్యూసెక్ల నీరు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, బ్యారేజీ తట్టుకుంటుంది అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదో జరిగింది అంటే బ్యారేజీ మీద కూడా కుట్రలు కుతంత్రాలు జరిగినాయా అనే చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది.